Hi friends, welcome to my channel Kutty Mind Space.
Hi all. Recently మా బాబు నేమింగ్ సెరమనీ చేసాము. సో దానికోసం name reveal కోసం ఇది ట్రై చేసాము. సో అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. So I wanted to make a tutorial of it. So నేను ఇక్కడ ఫోమ్ బోర్డ్ తీసుకున్నాను. నాకు కావాల్సిన సైజులో నేనైతే 15 centimeters and 10.5 centimeters మెజర్మెంట్లో నేను ఇది తీసుకున్నాను. మీకు ఇంకా పెద్ద సైజ్ కావాలి అనుకుంటే మీరు ఇంకా బిగ్ సైజ్ వాడచ్చు. ఇంకా స్మాల్ కావాలనుకుంటే అకార్డింగ్ టు that మీరు ఎలాగో ఒకలాగా రెక్టాంగులర్ షేప్లో మీరు మెజర్మెంట్స్ మార్చుకోవచ్చు. సో నేనేంటంటే లిటిల్ కృష్ణ పికాక్ థీమ్లో వెళ్దాం అని చెప్పేసి I wanted to make a peacock feather లాగా. సో మీ థీమ్ బట్టి మీకు మారుతుంది. మేము ఏదనుకున్నామో so we're making according to that. So once మనకు కావాల్సిన షేప్ అది డ్రా చేసుకున్న తర్వాత ఒక స్మాల్ ఫైన్ కటర్ తీసుకొని అవుట్లైన్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. సో ఫోమ్ బోర్డ్ కదా, కొంచెం డెలికేట్గా ఉంటుంది. సో కట్ చేసుకున్నప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా కట్ చేసుకుంటే బెటర్, ఎడ్జెస్ అన్నీ కూడా నీట్గా వస్తుంది. So there is a chance of breaking అనమాట. నేను ఏంటంటే కర్టన్స్కి హ్యాంగ్ చేయాలనుకుంటున్నాను. So I wanted light weight, so నేను ఫోమ్ బోర్డ్ తీసుకున్నాను. సో మీరు వెయిట్ ఎలా కావాలనుకుంటున్నారో it changes. Card stock ఉంటుంది, సో అలా అది కూడా యూస్ చేసుకోవచ్చు if you want. So foam board అయితే నీట్గా వస్తుంది అని చెప్పేసి I'm using foam board. So once మన కటింగ్ కూడా అయిపోయిన తర్వాత చిన్న చిన్న ఎడ్జెస్ ఏమైనా అటాచ్డ్ ఉన్నా కూడా అది అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకొని నీట్గా ఇట్లా యాజ్ షోన్ మీకు వీడియోలో చూస్తున్నారు కదా, అలా నీట్గా చేసుకుంటే మనకి ఏ ఎడ్జెస్ ఏమీ బ్రేక్ అవ్వకుండా నీట్గా అవుట్లైన్ అంతా వచ్చేస్తుంది. సో you can see ఇక్కడ నీట్గా మనకు కావాల్సిన అవుట్లైన్ అండ్ షేప్ వచ్చేసింది. సో నేను చేస్తున్న ట్యుటోరియల్కి నాకు ఇలాంటి పెటల్స్ 3 కావాలి. So you can trace the same thing and you can cut accordingly. ఇదే సేమ్ చూపించినట్టు మీరు 3 పీసెస్ రెడీ చేసుకోండి. సో నెక్స్ట్ దీనిపైన కవర్ చేయడానికి నేను బ్లూ కలర్ గ్లిటర్ పేపర్ ఏదైతే ఉంటుందో that I'm using. దాని మీద నేను మళ్ళీ ట్రేస్ చేసుకున్నాను. సో ఇదేంటంటే నార్మల్గానే స్టిక్కర్ పేపర్. సో నేను మళ్ళీ గ్లూ అవి అటాచ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. నేను తీసుకున్న గ్లిటర్ పేపర్ స్టిక్కర్ పేపర్ కాబట్టి just you can peel the sticker వెనకాల and just stick it up అనమాట.
సో ఇప్పుడు నుంచి చేసేవన్నీ కూడా ఏదైనా 3 3 చేసుకోవాలి, ఎందుకంటే we are making 3 pieces కదా. సో దానికోసం అని చెప్పి ఇప్పుడు మేము చూపించే బ్లూ కలర్ గ్లిటర్ పేపర్ ఏదైతే కటింగ్ చేసుకుంటున్నారో అది కూడా 3 3 షీట్స్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే you need to cover all the 3 petals కాబట్టి ఆ 3 ఫెదర్స్ కోసం మొత్తం 3 షీట్స్ కట్ చేసుకోవాలి. సో గ్లిటర్ పేపర్ కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఫోమ్ బోర్డ్ అనేది కొంచెం డిఫికల్ట్గా మీకు అనిపించినా ఇది నార్మల్ సిజర్స్తో you can cut it easily. So now చూసారు కదా, మన కటింగ్ అంతా అయిపోయిన తర్వాత నీట్గా కింద స్టిక్కర్ తీసుకుంటే స్టిక్కింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. సో బబుల్స్ లేకుండా ఎక్కడ వ్రింకిల్స్ అనేది రాకుండా నీట్గా మనకు కావాల్సినట్టు పీల్ తీసేసుకుని ఎడ్జెస్ అన్నీ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా you can stick it up. So now you can see మనకు కావాల్సిన 3 పెటల్స్ అనేవి రెడీ అయిపోయాయి కదా. సో ఏంటంటే ఫుల్ పెటల్ మీద అంత గ్లిటరీగా ఉండాలని అనుకోవట్లేదు, ఎందుకంటే బాగా షైనీ అయిపోతుంది. సో నేనేంటంటే మెయిన్ ఫెదర్ ఏదైతే ఉందో that I took glitter paper, అది ఎలివేట్ అవుతూ ఉంటుంది. పైన ఆ ఫెదర్ అనేది ఐ అయితే ఏదైతే ఉంటుందో పికాక్ I అని ఉంటుంది కదా, సో అవన్నీ మన మిగిలినవి కావాల్సినవన్నీ కూడా I'm using colour papers అనమాట మధ్యలో. సో నెక్స్ట్ బ్లూ తర్వాత నేను ఇలాగే గ్రీన్ కలర్ ఏది చేసినా చెప్పాను కదా 3 చేసుకోవాలని. సో సేమ్ వే ఇది గ్రీన్ కలర్ ఇలా సెంటర్లోకి వచ్చేలాగా, సో కొంచెం లిటిల్ స్మాలర్ సైజ్ ఇలాగ ఫెదర్స్ లాగా మధ్యలో పెట్టాలి. సో నెక్స్ట్ మనం చేసుకున్న గ్రీన్ కలర్ కన్నా లిటిల్ స్మాలర్ సైజులో సేమ్ షేప్ ఎల్లో కలర్ చేసుకోవాలి. సో ఎల్లో కలర్ మీద ఏంటంటే సేమ్ థింగ్ మనం ఎలా చేసుకున్నామో సేమ్ 3 పీసెస్ చేసుకోవాలి. సో సేమ్ షేప్లో ఇవి కూడా కలర్ పేపర్సే. I'm not using glitter papers మధ్యలో ఏమి. సో కలర్ పేపర్స్నే తీసుకున్నా. సో వన్స్ ఇది కూడా అయిపోయిన తర్వాత you can see. So ఇక్కడ ఏంటంటే ఎల్లో కలర్ అయిపోయిన తర్వాత కొంచెం డబల్ షేడ్ ఇవ్వాలనుకుంటున్నాను. సో నేనేంటంటే హైలైటర్స్ ఉంటే ఆ హైలైటర్స్తోనే నేను ఆరెంజ్ కలర్ షేడ్ అనేది ఇస్తున్నా. సో if you want మీరు యాక్రిలిక్ పెయింట్స్ అలాంటివి కూడా వాడి you can give a small outline of orange colour. ఇదేంటంటే రేడియం ఆరెంజ్లో ఉంటుంది కాబట్టి డబుల్ షేడ్ బాగా కనిపిస్తుంది అని చెప్పి నేను ఆరెంజ్ కలర్ ఇస్తున్నాను అనమాట highlighter. So you can use if you have పెయింట్స్లో కూడా ఇలా రేడియం ఆరెంజ్ అట్లా ఉంటే you can use that shade. So you can see. So మీరు కానీ హైలైటర్స్ లాంటివి వాడినా, స్కెచెస్ లాంటివి వాడినా మేక్ షూర్ మధ్యలో ఎక్కడ చిన్న చిన్న గ్యాప్స్ లేకుండా ఫుల్గా కవర్ అయ్యేలాగా మాత్రం ఆరెంజ్ కలర్ కవర్ చేసుకోండి. సో నెక్స్ట్ ఏంటంటే మధ్యలో మనం కలర్ పేపర్స్ వాడాం కదా, అండ్ లోపల డీటెయిలింగ్ అనేది ఇలాగ నేను ఇప్పుడు డార్క్ బ్లూ కలర్ తీసుకున్నాను. చిన్న హార్ట్ షేప్. హార్ట్ షేప్ అంటే మీకు కింద అనేది షార్ప్గా లేదు, it's like పైన హార్ట్ షేప్ అనేది కింద కనిపిస్తుంది, ఆల్మోస్ట్ లైక్ యాపిల్ షేప్ లాగా అని చెప్పొచ్చు. సో ఇది నేను మళ్ళీ గ్లిటర్ పేపరే వాడుతున్నాను, same sticker glitter foam. So ఇది ఏంటంటే మనకి 2 పీసెస్ సరిపోతాయి. అండ్ 1 ఫెదర్లో ఏంటంటే we are not sticking, ఇప్పుడు వరకు ఏం చేసామో ఆ స్టెప్తోనే ఆపేస్తాము. సో ఓన్లీ 2 షీట్స్ మీద you need to stick. And third one మీద ఏంటంటే మనకు కావాల్సిన నేమ్ అనేది స్టిక్ చేస్తాం కాబట్టి సో థర్డ్ ఫెదర్ మీద no need to stick the blue colour and this pink colour glitter foam అనమాట. రిమైనింగ్ 2 ఫెదర్స్ ఏదైతే ఉన్నాయో ఆ 2 ఇట్ల మీద you can stick. Third మీద ఏంటంటే you can leave it. నేను జస్ట్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను, but it's not required. Third దాని మీద డైరెక్ట్ మనం నేమ్ అనేది స్టిక్ చేస్తాం.
సో ఇప్పుడు ఫైనల్గా మనం కట్ చేసుకోవాల్సినవి అన్నీ అయిపోయాయి కదా. అడ్జస్ట్మెంట్స్ అన్నీ చూసుకున్న తర్వాత once everything is ready, just glue up everything. Same sequence ఎలా అయితే మనం బ్లూ మీద ఫస్ట్ గ్రీన్ కలర్, గ్రీన్ మీద ఎల్లో కలర్, ఎల్లో కలర్ మీద మనం dark blue colour glitter foam and then goes the pink colour heart. Next name కోసం ఏంటంటే you can use ఇట్లా పేపర్ మీద మార్కర్ are మీకు కావాల్సిన ఫాంట్ ప్రింట్ తీసుకొని ట్రేస్ చేసుకోవచ్చు. నేను కాంట్రాస్ట్గా ఉండడం కోసం నేను పింక్ కలర్ గ్లిటర్ ఫోమ్ ఇలాగ శ్రీ భవ్యేషన్ కట్ చేసుకున్నాను. అండ్ కింద ఇంకా డీటెయిలింగ్ ఇవ్వడం కోసం కృష్ణ థీమ్ అనుకున్నాను కాబట్టి that flute and heart అనేది కూడా నేను డీటెయిలింగ్ ఇచ్చాను. సో మీకు కావాల్సిన ఫాంట్ అనేది ఇంకా ఈజీగా అయిపోవాలంటే మీరు ప్రింట్ తీసుకొని ట్రేస్ చేసుకొని you can cut it easily. ఇలాగ మనకు కావాల్సిన 3 పెటల్స్ అన్నీ రెడీ అయిపోయిన తర్వాత జాయిన్ చేయడానికి 3 అనేది ఆర్డర్లో పెట్టుకొని the last petal ఏదైతే ఉందో లాస్ట్ ఫెదర్ మీద నేమ్ ఉంటుంది. సో ఆ ఆర్డర్లో మీరు 3 ప్లేస్ చేసుకొని మేక్ అ స్మాల్ హోల్ కింద పైన కూడా అన్ని ఆర్డర్లో పెట్టుకొని లైన్లో make a small hole and tie them up with a small thread. నేను గోల్డ్ కలర్ రిబ్బన్ యూస్ చేస్తున్నాను, ఎందుకంటే అది మనకి బయటకు కనిపిస్తుంది కాబట్టి. If you are using such kind of ribbons ఏదైనా అయితే మనకి చూడడానికి కూడా బయటికి బాగుంటుంది. సో కింద అనేది you can make it little tight. So మీకు కనిపిస్తుంది కదా, నేను కింద రిబ్బన్ ఒకటి టై చేసి నేను అటాచ్ చేసేసాను, జాయిన్ చేసేస్తున్నాను ఇప్పుడు 3. అండ్ the same way పైన హోల్ చేసాం కదా, ఆ పైన హోల్లో కూడా సేమ్ వే రిబ్బన్ పెట్టి జాయిన్ చేసి ఇట్లా ఏమైనా ఎడ్జెస్ ఉంటే you can make a curl. So now మీరు చూసారు కదా, this is all ready. So మీరు రివీల్ చేయాలన్నప్పుడు ఏంటంటే you can open the upper ribbon ఏదైతే ఉందో you can open. And so మీకు ఎలా అంటే వన్ ఫస్ట్ ఫెదర్ అనేది mom can hold and other feather ఏదైతే ఉందో dad can hold. At the same time if they both open లోపల ఉన్న నేమ్ అనేది రివీల్ అవుతుంది. సో ఈ నేమింగ్ సెరమనీ సింపుల్గా in princess of our family అనేది సింపుల్గా we finished it up. That's it.
Thanks for watching. Please like, share and subscribe to our channel. వెళ్ళి మర్చిపోకండి. Lots of love. Bye bye.